Hello everyone, welcome back to my channel. Ration card లబ్ధిదారులకు శుభవార్త. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక అడుగు వేసింది. ఈ రోజు మనం తెలంగాణ ప్రభుత్వం తాజాగా ప్రారంభించిన T-రేషన్ యాప్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ration card లబ్ధిదారుల కోసం చాలా ఉపయోగకరమైన సర్వీస్. ప్రజలకు సమయాన్ని ఆదా చేయడం, రేషన్ వ్యవస్థ మరింత పారదర్శకంగా మార్చడం లక్ష్యంగా ప్రభుత్వం ఆధునిక సాంకేతికతో T-రేషన్ యాప్ ను తీసుకొచ్చింది. ఈ యాప్ ఉపయోగిస్తే ఇకపై భౌతికంగా రేషన్ షాప్ వెళ్లాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్ ఫోన్ లో ration card సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా మీరు తెలుసుకోగల ముఖ్యమైన విషయాలు ఇవే. మీ ration card యాక్టివ్ లో ఉందా లేదా, మీ ఆధార్ కార్డుతో ration card లింక్ అయిందా, మీరు ఏ రేషన్ షాప్ లో సరుకులు పొందుతున్నారు, మీకు కేటాయించిన కోటా వివరాలు, ఇప్పటి వరకు మీకు ఎంత రేషన్ అందిందో పూర్తి సమాచారం. ఇప్పుడు ఈ యాప్ ను ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. T-రేషన్ telangana అని సెర్చ్ చేయండి. అధికారిక యాప్ కనిపిస్తే ఇన్స్టాల్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత తెలుగు లేదా ఇంగ్లీష్ భాషను ఎంచుకోండి. మీ ration card నంబర్ లేదా ఆధార్ నెంబర్ నమోదు చేసి అవసరమైతే ఓటీపీ వెరిఫికేషన్ పూర్తి చేయండి. ఇలా చేసిన వెంటనే ఇంటి నుంచి బయటకు వెళ్లకుండానే మీ ration కార్డును సంబంధించిన అన్ని వివరాలు సులభంగా చెక్ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా బడ్జెట్ సమస్యలు ఎదుర్కొంటున్న కుటుంబాలకు ఈ యాప్ చాలా ఉపయోగపడుతుంది. అంటే స్నేహితులారా, T-రేషన్ యాప్ ద్వారా నిత్యావసర సరుకులు పొందే ప్రక్రియ ఇప్పుడు మరింత సులభం, వేగవంతం మరియు పారదర్శకంగా మారింది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి. ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదాలు.